హలో అండి, వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇక్కడ మీకు లేస్ అయితే చూపిస్తున్నాను కదా, అలాగే ఒక షాపింగ్ బ్యాగ్ కూడా. దీంతోనే ఒక అందమైన పార్టీ వేర్ బ్యాగ్ని ఎలా స్టిచ్ చేసుకోవచ్చో చూద్దాం రండి. ఇక్కడైతే ఇది లేస్, ఇది వాడేసిన శారీ అండి. శారీకి నేను శారీ అయితే పాడైపోయింది కానీ లేస్ మాత్రం పాడవలా. నేను ఇలా దాన్ని తీసి రోల్గా చేసి పక్కన పెట్టుకున్నాను, ఏదైనా ఇలాగే స్టిచ్ చేయొచ్చు, అది కూడా మీకు షేర్ చేయొచ్చు అని. అయితే ఇక్కడ నేను ఈ షాపింగ్ బ్యాగ్ని వీడియోలో చూపించినట్టు దాన్ని ఓపెన్ చేసుకోవడం కోసం ఈ కింద ప్లేస్లో జాయింట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇలా ఓపెన్ దానిపైన మనం ఇక్కడ లేస్ అనేది కుట్టేసుకోవచ్చు, లేదా మధ్యలో క్లాత్ అయినా పెట్టి కూడా కుట్టుకోవచ్చు. ఓపెన్ దాని మీద లేస్ కుట్టుకోవాలంటే బాగా దగ్గర దగ్గరగా కుట్టుకోవాలి, మరీ గోల్డ్ ఎక్కువైపోతుంది అనుకుంటే కనుక ఏదైనా ఒక క్లాత్ని జాయింట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను పై ఆ షాపింగ్ పై పైన ఈ క్లాత్ పెట్టి దానిపైన ఈ లేస్లు ఈ విధంగా కుడతాను వీడియోలో చూపించినట్టు. ఫస్ట్ షాపింగ్ బ్యాగ్ వేయాలి. ఆ కవర్ వేసిన తర్వాత మనం యాడ్ చేయాలనుకున్న క్లాత్ పైన వేసుకొని దానిపైన ఈ లేస్ని వీడియోలో చూపించినట్టు అడ్డంగా అయినా అయి ఉండొచ్చు, నిలువుగా అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ నేను నిలువుగా ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా నిలువుగా కట్ చేసుకొని ఫస్ట్ అయితే లేసులు జాయింట్ చేసిన తర్వాత నేను మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇలా పొడుగ్గా మధ్య మధ్యలో ఈ కలర్ అనేది కనపడితే బాగుంటుంది కదా, వైలెట్ కలర్ కనపడితే బాగుంటుంది కదా అని చెప్పి కొద్దిగా గ్యాప్ తీసుకొని ఈ లేస్ అనేది వీడియోలో చూపించినట్టు ఇలా పక్క పక్కన పెట్టి కుడుతున్నాను. మధ్యలో చూసారు కదా గ్యాప్ తీసుకున్నాను. గ్యాప్ అనేది మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇలా తీసుకుని జాయింట్ చేసేయాలి వీడియోలో చూపించినట్టు. ఇలా పైన ఇంత గ్యాప్ వదిలేసుకోండి స్టార్టింగ్, ఎందుకంటే కలర్ఫుల్గా కనపడుతుంది అందుకని. ఇలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్. నేను మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది తెలియాలంటే ముందు ఇవి జాయింట్ చేసిన తర్వాత మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. చూసారు కదా, ఇదే విధంగా దాని పక్కన కొద్దిగా గ్యాప్ తీసుకొని ఇంకొక పీస్ని కూడా వీడియోలో చూపించినట్టు ఇలా జాయింట్ చేస్తాను. ఇది షాపింగ్ బ్యాగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడీ అయిన తర్వాత చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఇదే బ్యాగ్ మనం బయట కొనుక్కోవాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుందండి. మిగతా పీసెస్ కూడా కుట్టిన తర్వాత ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత చుట్టుపక్కల ఎక్స్ట్రా పీస్ అంతా కూడా ఫస్ట్ అయితే కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా.
ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా పీస్ తీసేసాను కదా, ఇప్పుడు ఎంత మెజర్మెంట్ తీసుకున్నాను అనేది చెప్తున్నాను చూడండి.
పొడవు వచ్చేసి పద్దెనిమిది,
పొడవు వచ్చేసి పద్దెనిమిది, అడ్డం వచ్చేసి పద్నాలుగు, అడ్డం వచ్చేసి పద్నాలుగు. ఇలా మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దాన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక చిన్న పీస్ తీసుకున్నానండి లోపల సైడ్ పాకెట్ కుట్టుకోవడానికి. ఆ పీస్ని వీడియోలో చూపించినట్టు ఎంత మెజర్మెంట్ తీసుకున్నాను అంటే, ఈ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్, అడ్డం వచ్చేసి టెన్ ఇంచెస్. అలాంటి ఒక ఒక పీస్ని ఇలా తీసుకోండి. ఇది లోపల సైడ్ మనం పాకెట్ కుట్టడానికి బాగుంటుంది. తర్వాత దాన్ని వీడియోలో చూపించినట్టు ఇలా మూడు పక్కల ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టి రెడీగా ఉంచుకోండి. ఈ పైన అవసరం లేదు, క్లోజింగే వచ్చింది కాబట్టి. అలా మూడు పక్కల ఫోల్డ్ చేసి కుట్టేసాం కదా. తర్వాత ఈ పైన వైపు జిప్ని జాయింట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలా వన్ సైడ్ మాత్రమే చేసుకోండి. ఇదిగోండి, ఒక సైడ్ మాత్రమే చేస్తున్నాను. అంటే ఇదిగోండి ఒక సైడ్ ఇలా ఫస్ట్ పైన కూడా ఒక టాప్ స్టిచ్ చేసేద్దాం. పైన కూడా వేసేసాం కదా. ఇప్పుడు రన్నర్ ఎక్కించుకుందాం. ఫస్ట్ ముందుగా రన్నర్ ఎక్కితే ఎక్కించేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ పార్ట్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. మెయిన్ పార్ట్ తీసుకొని ఏదైనా ఒక సైడ్ మీకు నచ్చిన ఇట్స్ కానీ అటు చివరి కానీ ఇటు చివరి కానీ ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. అలా మధ్యకి ఒక డాట్ వేసుకొని, ఇక్కడికి మధ్యకి వచ్చింది కదా, ఒక డాట్ వేసుకొని ఇలా మధ్యకి డాట్ వేసుకొని అక్కడి నుంచి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేయండి. ఇలా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇది కూడా ఈ జిప్ జాయింట్ చేసిన పార్ట్ కూడా మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఆ మధ్య ప్లేసు మనం డాట్ వేసిన మధ్య ప్లేసు కలిసిలా చూసుకొని మూడు పక్కల జాయింట్ చేయండి. పైన మాత్రం ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేయాలి. ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ పాకెట్ వచ్చేసి మనకి లోపల వైపుకు ఉంటుందన్నమాట, బ్యాగ్ లోపల వైపుకు ఉంటుంది. ఈ పాకెట్ ఇంకొద్దిగా పెద్దది కావాలన్నా కూడా కుట్టుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నేను చిన్నదే కుడుతున్నాను. ఇలా కుట్టేసాం కదా, ఇదిగోండి ఇది ఒక పాకెట్ లాగా రెడీ అయిపోయింది. ఆ తర్వాత తర్వాత పొడవాటి పీట్స్ ఒక రెండు తీసుకుంటున్నాను.
ఆ
దాని పొడవు వచ్చేసి టూ ఇంచెస్ వెడల్పు, పొడవేమో మనం ఇది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు ఉన్న క్లాత్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇటు చివర అటు చివర పైపింగ్ చేసే విధంగా కుట్టుకోవాలి.
ఇలా పైపింగ్ చేసే విధంగా కుట్టుకోవాలి. ఇలా ఒకసారి కుట్టాం కదా, దాన్ని ఇలా పైపింగ్ చేసిన విధంగా పట్టుకొని చక్కగా కుడితే ఈ పైన వైపు బ్యాగ్ పైన వైపు మంచి ఫినిషింగ్తో ఉంటుంది. ఇలా కుట్టి చూడండి, అసలు మంచి party wear shopping bag ready అయిపోతుంది కదా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇదిగోండి ఇటు చివర ఇటు చివర కుట్టేసాము. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ బ్యాగులు పట్టుకోవడానికి హ్యాంగిల్స్ని కుట్టుకుందాం. దాని మెజర్మెంట్ ఎంత తీసుకుంటున్నాను అంటే ఒక టూ పీసెస్ ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. పొడవు వచ్చేసి కరెక్ట్గా ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇక్కడ కట్ చేసేసి రెండింటిని వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇటు చివర అటు చివర కుట్టుకోవాలి. ఇటు చివర ఇటు చివర పెట్టి కుట్టేస్తే మనకి ఈ బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాంగిల్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెండింటిని హ్యాంగిల్స్ కుట్టేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇవి ఎలా జాయిన్ చేసుకోవాలో తెలుసా? ఇదిగోండి రెండింటిని రెడీ చేస్తాను. మనం ఫస్ట్గా కుట్టుకున్న ఈ మెయిన్ పార్ట్కి ఫస్ట్ అయితే జిప్ అయితే మనం వేసుకుందాం. అది ఎలాగో జిప్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోండి. మామూలుగా అయితే మనం ఇటు సైడ్ ఒకసారి కుట్టు వేసి మళ్ళీ ఫోల్డ్ చేసి టాప్ స్టిచ్ వేస్తాం కదా, ఇది అలా కాదు, ఎందుకంటే ఈ పైన పైపింగ్ చేసాం కాబట్టి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు జిప్ని విడిచేసి టూ పార్ట్స్ చేస్తాము. చేసిన తర్వాత దీన్ని ఇటు సైడ్కి కుట్టుకోవాలి. ఇందాక పీస్ని అటువైపు కుట్టుకున్నాం, ఈ రెండో దాన్ని ఇటువైపుకి కుట్టేసుకొని ఇదిగో చూసారు కదా, ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఈ మెయిన్ పార్ట్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి అక్కడ ఒక డాట్ వేయండి. డాట్ వేసి అక్కడి నుంచి రెండున్నర ఇంచెస్కి ఇటువైపుకి అటువైపుకి మార్కింగ్ చేసి మనం స్టిచ్ చేసి పెట్టుకున్న ఈ హ్యాంగిల్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత మళ్ళీ లేస్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టండి. ఇంకొద్దిగా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్యాగ్. ఫస్ట్ అయితే ఇలా కుట్టిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి చక్కగా ఇలా పెట్టి వంకర లేకుండా పైన పైపింగ్ కనిపించే విధంగా, అంటే బ్లూ కలర్ క్లాత్ కూడా కనపడాలి, ఇలా కుట్టండి. ఇటు ఎలా కుట్టామో సేమ్ ఇటువైపు కూడా అలాగే కుట్టిన తర్వాత ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకొని రన్నర్ అయితే ఎక్కించుకోవాలండి. రన్నర్ ఎక్కించుకోవాలంటే ఇటు సైడ్కి తిప్పాలి, అటువైపు కుదరదు. ఇటు సైడ్కి పెట్టి రన్నర్ ఇక్కడైతే రన్నర్ అయితే ఎక్కించేసాము. చూసారు కదా. ఇలా ఎక్కించిన తర్వాత ఈ ప్లేస్ని ఒకసారి ఒక కుట్టు వేసుకోండి. అప్పుడు బ్యాగ్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లాస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇలా స్టార్టింగే వేసుకుంటే మీకు వంకర రాకుండా ఉంటుందన్నమాట బ్యాగ్. ఇక్కడైతే కుట్టేసి ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేస్తున్నాను. తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ తీసుకొని ఇలా చక్కగా రివర్స్ తీసుకొని ఎక్కడ కూడా క్రాస్ లేకుండా చూడండి. చూసిన తర్వాత ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ వీడియోలో చూపించినట్టు ఇట్లా కుట్టేసేయండి. ఒక పావు ఇంచు గ్యాప్తో కుట్టేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. లోపల ఏమైనా కుట్టులో పడతాయేమో చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేస్తున్నాను. అయిపోయింది. ఆ తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా ఓపెన్ చేసి లోపల నుంచి మనం చేయిలా పెట్టి ఇదిగోండి ఇట్లా సర్చ్ చేసుకోవాలి. ఇట్లా సర్చ్ చేసుకుని ఇట్లా చక్కగా సర్చ్ చేసుకొని ఒక వన్ ఇంచు మీద గ్యాప్ పెట్టాలి. ఈ మూల ఇలా కట్ చేసుకోండి. అప్పుడు ఈ ఖర్చులు అనేది విడతాయి. ఆ ఖర్చులు విడినప్పుడే మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కరెక్ట్గా వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసి అక్కడ కుట్టు వేసేయాలి. ఇదిగోండి కరెక్ట్గా వన్ ఇంచుకి మార్కింగ్ చేసి కుట్టు వేసేసేయండి. చూసారు కదా, అలా అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఈ ఖర్చు విడాలంటే ఈ మూల కట్ చేయాల్సిందేనండి. అప్పుడు ఖర్చు అనేది చక్కగా విడుతుంది. విడితే మీకు లోపల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కరెక్ట్గా వన్ ఇంచుకి ఇలా కుట్టేసేసి కుట్టాక ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీసుకుందాము. ఇక్కడ మనకి బ్యాగ్ అయితే ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది. రివర్స్ తీసిన తర్వాత లోపల పాకెట్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకంటే రైస్ కవర్ ఉంది, అలాగే మనం లేసులు వేసాము. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. బ్యాగ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.